అసలు శత్రువులు ఎవరో జగన్కి తెలిసిందా? యుద్ధం అంటే నీతి ఉంటుందనుకోవడం పొరపాటు. గెలవడమే ప్రధానమైన వేళ ఏ రకమైన కుటిల నీతికైనా తెగించాల్సిందే. రాజకీయాలు అలాంటివే. ఇక్కడ మడికట్టుకుని కూర్చున్న వారికి ఇబ్బందులు తప్పవు. అందువల్ల సమరానికి సిద్ధపడినప్పుడు అన్ని వైపుల నుంచి దూసుకువస్తున్న కత్తులకు ఒకే మారు జవాబు చెప్పాల్సి ఉంటుంది. ఏమరపాటుకు గురైతే భారీ మూల్యమే చెల్లించాల్సి ఉంటుంది. అసలు యుద్ధం చంద్రబాబుతో కాదు, ఎల్లో మీడియాతో. ఈ సంగతి ఇప్పటికీ జగన్కి బాగా తెలిసింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్ని బదనాం చేసింది, ఇప్పటికీ చేస్తోంది ఆ మీడియానే. నిజానికి లేని బలాన్ని చూపించి ఉన్న బలాన్ని తగ్గించి నాడు అన్నగారి ముఖ్యమంత్రి కుర్చీని లాగేసింది కూడా ఇదే ఎల్లో మీడియానే కదా. నాటి నుంచి నేటి వరకు కొత్త వ్యూహాలతో విస్తరిస్తోంది తప్ప ఏమాత్రం తగ్గని ఓడని మీడియా అది. జగన్ జనాన్ని నమ్ముకుని రాజకీయం చేస్తున్నారు. ఆ జనాన్నే మాయలేడిలా ఎల్లో మీడియా మభ్యపెడుతోంది. ఇప్పటికీ జగన్కి విషయం అర్థమైంది. కానీ విరుగుడు మంత్రం కూడా తెలియాలి. యుద్ధం చేయాలనుకున్నప్పుడు అన్ని తంత్రాలు దగ్గర పెట్టుకోవాలిగా. తిరుపతి సమర శంఖారావం సభలో జగన్ మాటలు రాటు తేలిన ఆయన రాజకీయాన్ని తెలియచేశాయి. ఒకటికి పదిసార్లు దెబ్బతిన్న ఆయన కేడర్కి దిశానిర్దేశం చేస్తున్న తీరు అదే చెబుతోంది. మన పోరాటం ఒక్క చంద్రబాబుతోనే కాదు, ఎల్లో మీడియాతో కూడా ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా చూపిస్తోంది. తస్మాత్ జాగ్రత్త అని జగన్ అన్న మాటలో అక్షర సత్యాలే. విషయం అర్థమైంది కాబట్టి ఇక జగన్ పార్టీ మొత్తం ఎంత అలర్ట్గా ఉంటే అంత వారికి మేలు. ఏమాత్రం అజాగ్రత్త పడినా ఇబ్బందులు తప్పవు. ఇది జగన్ సమర నినాదం కాదు, అనుభవ సారమే.